కదా. ఇప్పుడు తమిళనాడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దానికి ఆ పేరు వచ్చింది. అంతే దాని చరిత్ర, తమిళనాడు చరిత్ర. ఆ ఆ పేరు చరిత్ర పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ద్రావిడ మున్నేట్ర కళగం కరుణానిధి రెండవ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దానికి ఆ పేరు వచ్చింది, అంతే. అంతకుముందు ఆ తావు తొండనాడు, కొంగునాడు, చోళనాడు, పాండ్యనాడులుగా ఉండేవి. ఇది కావాలనా? వినపడుతుంది కదా.
లేదు మామా.
నాలుగు నాడులుగా ఉండేది అది. దాంట్లో నేను తొండనాడు తావుకి చెందినవాడిని. తొండనాడు తావు అంటే చిత్తూరు, తిరుపతి, కాళహస్తి, సూళూరుపేట, నాయుడుపేట, ఈ ప్రాంతాలన్నీ తొండనాడుకి చెందినవి, మీ రాయలసీమ కాదు. నేను చెప్పిన ఈ ఊర్లు అంటే చిత్తూరు, పలమనేరు, కుప్పము, చిత్తూరు ఇవన్నీ కూడా ఉత్తర ఆర్కాడ్ జిల్లాలో భాగం. కడప జిల్లాలో నుంచి పీలేరు, మదనపల్లి, తంబళ్ళపల్లి ప్రాంతాలను, ఉత్తర ఆర్కాడ్ జిల్లాలో నుంచి చిత్తూరు, నేను ఇందాక చెప్పిన ప్రాంతాలను తీసి పంతొమ్మిది వందల పదిహేడులో చిత్తూరు జిల్లాగా చేసినారు. కాబట్టి మీరు ఏ రాయలసీమ అనుకుంటున్నారో, ఏ వెనకబాటుతనం అనుకుంటున్నారో దానికి ఏమీ సంబంధం లేనిది చిత్తూరు తిరుపతి ప్రాంతం. అది తొండనాడు ప్రాంతం. నేను ఆ తొండనాడు వాడు. తమిళంలో ఒక పద్యం ఉంటుంది, పద్యం చెప్పి దాని అర్థం చెప్తాను. వేళముడైత్తు మలైనాడు మేదక్క చోళ వళనాడు చోరుడైత్తు ఊళియర్కోన్ తెన్నాడు ముత్తుడైత్తు తెన్నీర్ వయ్యర్ తొండై నన్నాడు చాన్రోరుడైత్తు. ఆంధ్రాలో చాలామంది పద్యం తెలుగు వాళ్ళ సొత్తు, తెలుగు వాళ్ళకి అదంతా అబద్ధం. తమిళంలో పద్యాలు ఉన్నాయి హాయిగా. మీరు దేశీ ఛందస్సు అని కందము, ఆటవెలది, తేటకి ఇవన్నీ తమిళంలో తెలుగు కంటే చాలా ముందు నుంచి ఉన్నాయి. తెలుగులో ఉన్నట్టే యతి ప్రాస ఉన్నాయి. కన్నడం వాళ్ళకి యతి లేదు, కన్నడంలో పద్యాలు ఉన్నాయి, మలయాళంలో పద్యాలు ఉన్నాయి, అది వేరే విషయం, మనకు ఆ చర్చ వద్దు. దీని అర్థం ఏంటంటే ఈ నాలుగు నాడుల గురించి చెప్తుంది. ఏనుగులకు నెలవు కొంగునాడు, పడమటి ప్రాంతం, కోయంబత్తూరు, సేలం ప్రాంతాలు ఏనుగులు ఎక్కువ ఉండేటిట. మంచి భోజనానికి నెలవు, సారవంతమైన పొలములతో మంచి భోజనం ఇచ్చే చోటు చోళనాడు, అంటే తంజావూరు ప్రాంతాలు. మంచి మంచి ముత్యాలు దొరికే చోటు పాండ్యనాడు, మదురై, తిరునెల్వేలి ప్రాంతాలు. ఈ నాలుగు చెప్తూ చివరిలో నేను పుట్టిన తొండనాడు గురించి చెప్తారు. తెన్నీర్ వయ్యర్ తొండై నన్నాడు చాండ్రోరుడైతు అంటారు. అంటే తేట నీటి పొలముల మేలిమి తొండనాడు జ్ఞానులకు నెలవు. సాండ్రోర్ అంటే జ్ఞానులు, ఎరుకలు. దీంట్లో జ్ఞానం, ఆ ఎరుక వాటి గురించి కాదు చెప్పాల్సింది. తేట నీటి పొలముల అంటే తొండనాడు, అంటే కంచి కేంద్రంగా ఏర్పడిన తొండనాడులో కరువు అనేది తెలియదు మాకు.
వరదలనేవి తెలియదు మాకు. చాలా సుఖవంతమైన జీవితం తొండనాడు. తిరుపతి చిత్తూరు కూడా అంతే. తిరుపతి వాళ్ళకి చిత్తూరు వాళ్ళకి కరువు అంటే తెలియదు, వరదలంటేనూ తెలియదు. హాయిగా మంచి భూగర్భ జలాలు, తేట నీరు, వాటితో పండే రకరకాల చెరుకు, వరి, ఇటువంటి రకరకాల పంటలు ఇప్పుడు కాదు, చాలా ప్రాచీన కాలం నుంచి. అట్లాంటి చోట, అంత బాగా తేట నీరు దొరికే చోట నీరు మింగడానికి మాకు గొంతు లేదు. అవునండి, గొంతు లేదు మాకు. ఏడుకొచ్చాను కాబట్టి రాయలసీమ గొంతు కనపడుతుంది మీకు. మా తొండనాడికి పోతే నా గొంతు మాయమైపోతుంది, గొంతు లేదు. గొంతు అంటే అర్థమవుతుందా మీకు? ఎలుగట్ట అంటాం, వోకల్ కార్డ్ అంటారు కదా. లోపల ఒక డెబ్బై ఐదు వేల సంవత్సరాల క్రితం ఏర్పడింది హోమోసాపియన్ అనే మనకు ఒక డెబ్బై ఐదు వేల సంవత్సరాల క్రితం ఒకటి ఏర్పడింది లోపల అట్ట, వోకల్ కార్డ్, దాన్ని ఎలుగట్ట అంటాం మేము. ఆ ఎలుగట్ట లే ఉండదు అక్కడ, ఈ గొంతు మాయమైపోతుంది. ఇక్కడికి వస్తేనే ఉంటుంది. ఈ ఎలుగట్ట మీకు నీళ్లు మాయమైపోవడానికి కోస్తాంధ్ర వాళ్ళు ఎట్లా కారణమో, మాకు ఎలుగట్ట మాయమైపోవడానికి మీరు ఎట్లా కారణం. మిమ్మల్ని నేను నేను కసితీరా తిట్టుకోవాలనా లేదా ఆలోచించండి. రెండే చెప్తాను ఉదాహరణలు, ఎందుకంటే మీది వేరే. మా బావ ఎందుకు పిలిచినా నాకు అర్థం కాదు, కానీ అసలు రాయలసీమకు సంబంధం లేని వాడిని నేను. ఒక విధంగా ఎత్తుకుంటే తెలుగు వాళ్ళందరూ నా వాళ్ళు, నేను తెలుగు కోసం పనిచేసేవాడిని. అట్లా కాకుండా ఉనికి గురించి పోరాడే వాళ్ళంటే ఇష్టం ఎక్కడైనా. అది తెలంగాణ, నేను తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు నేను తెలంగాణ ఉద్యమానికి మద్దతిస్తూ నేను రాసినాను, పత్రికల్లో రాసినాను. రాయలసీమ ఉనికి గురించి పోరాడుతుంటే కూడా రాస్తా, అది నాకు ఇష్టమైన పని. ఎవడైనా హక్కు కోసం వాడి ఉనికి కోసం పోరాటం చేస్తుంటే వాడు తెలుగుడే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఎవడు చేసినా కానీ నాకు ఇష్టం, దాన్ని చూస్తాను, వీలైతే నేను దాంట్లో పాల్గొంటాను. నేను నేరుగా వెళ్ళలేకపోతే నాకేదో రాసే అలవాటు ఉంది కాబట్టి రాస్తాను దాని గురించి. కానీ ఒక చిన్న ఒక సహజమైన ఒక న్యాయం గురించి చెప్తాను. మీలో చాలామంది దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు ఉంటారు. దాన్ని పక్కన పెట్టి చూడండి ఒక సహజమైన న్యాయం. ఎందుకంటే నేను నమ్మను, నాకు ఆ నమ్మకం లేదు, కానీ ఇది చెప్తాను. పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, ఉప్పు తిన్నమ్మ నీళ్లు తాగాలరా అనేవాళ్ళు. అంటే మనం ఎవరికైనా అన్యాయం చేసినప్పుడు ఖచ్చితంగా మనం అనుభవించి తీరాలా. మీ కష్టాలకు కారణం మమ్మల్ని ఆరని పెట్టడం అండి. మీరు కర్నూలు రాజధానిగా కావాలా, విజయవాడ రాజధానిగా కావాలా? నేను చిన్న ఒకటి రెండు ఉదాహరణలు చెప్పేస్తా. ఇది ఎందుకు మీకు ఈ ప్రస్తావనలు ఇక్కడ ఎందుకు చెప్తున్నాను, ఇది రాయలసీమ కోసం కదా అంటే ఇవన్నీ మీరు తెలుసుకోవాలండి. ఇవన్నీ తెలుసుకుంటేనే రాయలసీమలో రాయలసీమ హక్కు కోసం మీరు పోరా పోరాడేటప్పుడు ఇవన్నీ చెప్పలే మీకు. రాయలసీమలో ఆ తరం వాళ్ళు పెద్దోళ్ళు దాచిపెట్టినారు.
కొంచెం ముందుకు పంతొమ్మిది వందల పదమూడు గురించి ప్రస్తావించినారు కదా ఇందాక రామకుమార్ గారు. పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో కూర్చున్నారు ప్రత్యేకాంధ్ర దొంగ దొంగ ఉద్యమం, ఆంధ్ర ఉద్యమమే దొంగ ఉద్యమం. అది తెలుగు కోసం జరగలేదు. అది పెద్ద చరిత్ర. ఇప్పుడు చెప్పాలంటే నాకు ఎప్పుడన్నా మా బావ రెండు గంటల సమయం ఇస్తే చెప్తాను. ఆంధ్ర ఉద్యమం దానికంటే వంద రెట్లు గొప్ప ఉద్యమం తెలంగాణ ఉద్యమం. దానికంటే వెయ్యి రెట్లు నిజాయితీ ఉంది కేసీఆర్ చేసిన ఉద్యమంలో. ఆంధ్రులు చేసిన ఉద్యమము తెలుగు కోసం కాదు. ఎందుకంటే పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో కూర్చున్న వాళ్ళకి మీకు తెలియదు, వాళ్ళు బయట పెట్టల. బాపట్లలో కూర్చున్న వాళ్ళకి పంతొమ్మిది వందల పదకొండులో తిరుచిరాపల్లిలో కొంతమంది తమిళులు కూర్చొని కావేరి నదికి దక్షిణంగా మనం తమిళ రాష్ట్రం ఏర్పాటు చేసుకోవాలి, లేకపోతే మనం ఆంధ్రులతో వేగలేము అని కూర్చొని తీర్మానం చేసుకున్న సంగతి పంతొమ్మిది వందల పదమూడు బాపట్లలో కూర్చున్న వాళ్ళకి తెలుసు. వాళ్ళు అడిగింది కావేరికి దక్షిణం, వీళ్ళు అడిగింది మద్రాసుతో మొదలుపెట్టి మద్రాసుకు ఉత్తరం, ఆ మధ్యలో భూభాగమే తొండమండలం నేను చెప్పేది ఇప్పుడు. అంటే మేము ఎవరికి చెందిన వాళ్ళం ఇది తెలుసు. దానికి ఎంత అందంగా మసిపూసి, ఇందాక మాట్లాడుతుంటే కూడా అరవాళ్ళ పెత్తనం ఎంత మసిపూసి మారేడుకాయ చేసి, ఇప్పటికీ చెప్తున్నానండి నేను రాజమండ్రిలో ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ మాతృభాషా దినోత్సవం పేరుతో నన్ను పిలిచినప్పుడు వాళ్ళెదురుగా కూడా చెప్పిన, ఎందుకంటే భయం లేదు నాకు, నా కుటుంబం అయ్యలేవు, మీరు ద్రోహులు అని చెప్పిన వాళ్ళెదురుగా, మీ పెద్దలు ద్రోహులు. ఎంత అందంగా మసిపూసి మారేడుకాయ చేసినారండి, దానికి భాష అని ముసుగు వేసినారండి. మాంటేక్ చెమ్స్ఫోర్డ్ సంస్కరణలు వచ్చిన తర్వాత ఏదో కుక్కకు రొట్టేసినట్టుగా ఏదో ఎన్నికలు పెట్టినారు ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మొదలుపెట్టిన తర్వాత. ఎవరండి మద్రాసు ప్రెసిడెన్సీకి అప్పుడు ప్రీమియర్ లేదా ప్రధాని అనేవాళ్ళు, ఇప్పుడు ముఖ్యమంత్రి అంటాం కదా. మొట్టమొదటి ఆయన ఎవరు చెప్పండి? అగరం సుబ్బరాయలు రెడ్డి. సుబ్బరాయలులో ఉండే లు తెలుగు బహువచన ప్రత్యయం, సుబ్బరాయన్ అని కూడా లేదు ఆయన పేరు. అగరం ఇంటి పేరు అగరం సుబ్బరాయలు రెడ్డి ఇంటి పేరు. కడలూరు పక్కన ఒక ఊరు ఆయన. అంటే దక్ష తొండమండలంలో దక్షిణ ఆర్కాడు జిల్లా. నేను తొండమండలంలో దక్షిణ ఆర్కాడు జిల్లాకు చెందినవాడిని. ఆయన తర్వాత రెండు ఆయన బొల్లిని మునస్వామి నాయుడు, తిరుత్తణి తాలూకాలో ఒక ఊరు. వరుసగా చెప్తాను చూడండి. పూసపాటి కుమారస్వామి రాజా, మదురైకి దక్షిణంగా ఉండే రాజపాళెం. అంటే దక్షిణ ప్రాంతపు మద్రాసుకి దక్షిణ ప్రాంతం వాళ్లే అధికారంలో ఉండారు, ఎన్నికల్లో నెగ్గతున్నారు, వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇది కడుపు మంట ఉత్తరం ఉండేవాళ్ళకి.
ఉత్తర ఉత్తరంగా ఉండే వ్యవసాయ కులాల వాళ్ళకి ఇది ఒక కడుపు మంట. ముఖ్యంగా నేను కులాల పేర్లు చెప్తున్నాను, ఏమనుకోవద్దు, కోపం వస్తే తిట్టండి. ముఖ్యంగా ఎవరికంటే కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉండే ఒక వ్యవసాయ కులం వాళ్ళకి ఇది కడుపు మంట. మాకు అధికారం దక్కడం లేదు అన్న కడుపు మంట, ఉత్తరాన ఉండే మాకు దక్కడం లేదు. రెండోది, పరిధిమార్ కలైంజర్ అనే పేరుతో ఒక ఆయన ఒక ఉద్యమం మొదలుపెట్టాడు. బాబా ఎక్కడ ఆపంటే అక్కడ ఆపేస్తే పెద్ద సబ్జెక్ట్ ఇది, కానీ చివరిలో మీ రాయలసీమకు ముడిపడింది కాబట్టే మీరు ఎవరైనా ఆపేమంటే ఆపేస్తాను నేను.
చెప్పు, చెప్పండి చెప్పండి, పర్వాలేదు, చెప్పండి. అవును, ఏం లేదు, చెప్పండి.
పరిధిమార్ కలైంజర్ అసలు పేరు పక్షి సూర్యనారాయణ శాస్త్రి. తెలుగు వేంగినాటి వైదికులు వాళ్ళు. అంటే బ్రాహ్మణుల్లో వైదిక బ్రాహ్మణులు, వైదిక బ్రాహ్మణుల్లో వేంగినాటి శాఖ. ఈ ఏరియాలో వాళ్ళని వంగిపురం వాళ్ళు అంటారు. ఈయన ఎక్కడ తిరునెల్వేలి దగ్గర ఈయన సొంతూరు, అంటే కన్యాకుమారి దగ్గర దగ్గర తిరునెల్వేలి అంటే మీకు అర్థం కాకపోవచ్చు. అదే సమయంలో వింజమూరి వేదాంత దేశికర్, ఈయన కూడా ఇంటి పేరు చూడండి వింజమూరి, ఈయన వైష్ణవ బ్రాహ్మణుడు, ఆయన స్మార్త బ్రాహ్మణుడు. ఈయన తెలుగుకు ఒక తమిళానికి ఒక గ్రామర్ బుక్ రాస్తూ వింజమూరి వేదాంత దేశికర్ పద్దెనిమిది వందల డెబ్బై ఎనభైల ప్రాంతం నాటి చరిత్ర ఇది రాస్తూ తమిళానికి ఒక భాష అనే అర్హత లేదు, చాలామంది బ్రాహ్మణులకి అప్పటికీ ఇప్పటికీ స్థానిక భాషల్ని ఎగతాళి చేయడం ఒక అలవాటు, చా అందరికీ అను చాలామంది సంస్కృతము లేనిదే తమిళము తనకు తానుగా నిలబడలేదు అని ముందు మాట రాశాడు. ఆయన రాసేది గ్రామర్ దేనికి? తమిళానికి. అక్కడ సంస్కృత ప్రస్తావన ఎందుకు? ఇది సూర్యనారాయణ శాస్త్రికి కడుపు మండింది. ఏ నువ్వు నువ్వు సంస్కృతాన్ని పొగడాలనుకుంటే ఇంకో చోట పొగుడుకో, తమిళానికి సంస్కృతాన్ని ఎందుకు పోలుస్తావు? ఏ భాష వ్యక్తిత్వం దానిదే, దేని గొప్పతనం దానిదే అన్నాడు. అప్పుడు చదువుకున్న వర్గం అంటే పద్దెనిమిది వందల ప్రాంతాల్లో ఎక్కువ బ్రాహ్మణులు చదువుకున్నవాళ్ళు. వీళ్ళిద్దరిలో ఆయన బ్రాహ్మణ, నీ పేరు సూర్యనారాయణ శాస్త్రి సంస్కృతం అని ఎగతాళి చేశారు కదా, బ్రాహ్మణులంతా కక్ష కట్టారు సూర్యనారాయణ శాస్త్రి పైన. ఆయన ఆయన పేరుని సూర్య అంటే తమిళంలో పరిధి, నారాయణ అంటే మార్ తమిళంలో, శాస్త్రి అంటే కలైంజర్, ఆ కలైంజరే తర్వాత కరుణానిధికి బిరుదైంది. కాబట్టి పరిధి మార్ కలైంజర్ అని పెట్టుకొని ఆయన సంస్కృత వ్యతిరేకోద్యమం మొదలుపెట్టాడు. ఆయన బ్రాహ్మణులంతా వెలేసేశారు. ఆయన చనిపోతే ఆయన ఎత్తడానికి ఎవరు ఆ కులం వాళ్ళు వెళ్ళల. తమిళనాడులో బ్రాహ్మణులు కాక ఇంకొక చదువుకున్న కులం ఉంది, భారతదేశం అంతా ఉంది, ఒక్క మీరు ఇప్పుడున్న ఆంధ్ర ప్రాంతాల్లో తప్పితే. ఎందుకంటే ఆ కులం కరణీకాలు చేస్తుంది. ఉత్తరాదిని కాయస్థులు అంటారు, కాయస్థుల్ని తమిళనాడులో కణకపిళ్ళై అంటారు. కాయస్థులు ఒక భాషకు చెందిన వాళ్ళు కాదు. బెంగాల్లో బెంగాలీ కాయస్థులు ఉంటారు, ఉత్తరప్రదేశ్లో రకరకాల భాషల్లో, ఒరిస్సాలో ఒడియా కాయస్థులు ఉంటారు. నవీన్ పట్నాయక్ కాయస్థ, రవీంద్రనాథ్ కాయ కాయస్థ, వివేకానంద కాయస్థ, వీళ్ళంతా నాన్ బ్రాహ్మిన్స్. నాన్ వెజ్ తినే ఒక కరణీకం చేసే కులం. ఈ కులం ఈ ల్యాండ్లో లేకుండా పోయింది, ఇండియా అంతా ఉంది. ఎందుకు లేకుండా పోయింది? దీని వెనక ఒక చరిత్ర ఏమిటి? కాయస్థ అంబదేవుడు గణపతి దేవుణ్ణి ఎదిరించినాడు. ఏ నువ్వు ఆడదానికి పట్టం కడితే మేము ఒప్పుకుంటామా? ఈ గొడవ జరిగేటప్పుడే తిక్కన జటావర్మ సుందర పాండ్యుడు నెల్లూరుకు వచ్చి మనుమసిద్ధిని కొట్టి దుత్తపూరి దగ్గర యుద్ధంలో ఆ తిక్కన పరిగెత్తిపోయి గణపతి దేవుని ఒక తెలుగు రాజును ఒక తమిళోడు కొడితే నువ్వు ఊరుకుంటావంటే ఆయన అక్కడి నుంచి ఏదో ఇద్దరు పేర్లు వస్తాయి, తిమ్మిరెడ్డి తిమ్మిరెడ్డి బొమ్మిరెడ్డి అని ఒక ఇద్దరు సైన్యాలను పంపించి వాళ్ళు వచ్చి ఆయన కొట్టి తరిమి కంచిలో వాళ్ళు తెలుగులో శాసనం వేసి తిమ్మిరెడ్డి బొమ్మిరెడ్డి వాళ్ళు ఇట్లా పోయినప్పుడు ఈ అంబదేవుడు అప్పటి నుంచి శత్రుత్వం, అంబదేవుడు జటావర్మ సుందర పాండ్యుడు, ఆ శత్రుత్వంలో వీళ్ళని రెవెన్యూ నుంచి తొలగించేయాలా అని చెప్పేసి తిక్కన ఆయన సలహా ఇవ్వడం, సలహా ఇవ్వడంతో బ్రాహ్మణుల్లోనే కరణీకానికి నియోగించి కాయస్థుల్ని తరిమేశారు కాకతీయ సామ్రాజ్య పరిధిలో నుంచి. అంటే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ప్రాంత పరిధిలో నుంచి అనంతపురం జిల్లాలో కొంత భాగం వాళ్ళ కంట్రోల్ లేదు. అందుకే ఇప్పటికి మీకు హిందూపురము, మడకశిర ఈ కొంత ప్రాంతాల్లో కర్ణీకాలు మాధ్వుల చేతిలో ఉంటాయి, నియోగుల చేతిలో ఉండవు. వాళ్ళని కర్ణీకానికి నియోగించినారు కాబట్టి నియోగి బ్రాహ్మణులు. అప్పటి చరిత్ర ఇప్పటికేమైంది? ఒక బ్రాహ్మణేతర కులం చదువుకున్న కులం లేదు ఈ ప్రాంతాల్లో తెలుగులో. వాళ్ళు ఏం చేశారు, కణక్కిపిళ్ళైలు బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి ఉద్యోగాల కోసం పోటీ అప్పుడు. కాబట్టి వీళ్ళు ఏం చేశారు, ఆ బ్రాహ్మణులు తొలగించడం కోసం ఈ సంస్కృత వ్యతిరేక ఉద్యమాన్ని ఒక ఆయన వేదాచలం పిళ్ళై ఆయన పేరు, ఆయన వేదాచలంని మరై మలై అని మార్చుకొని మరై మలై అడిగళార్ అనే పేరుతో ఈ ఉద్యమాన్ని బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమంగా మార్చాడు. ఆయన శిష్యుడే పెరియార్ రామస్వామి నాయుడు గాజుల బలివాడు. ఈ ఉద్యమం సాగుతూ ఉంటే ఎక్కడ దాకా వచ్చిందంటే బ్రాహ్మణ వ్యతిరేకోద్యమం, సంస్కృత వ్యతిరేకోద్యమం, బ్రాహ్మణ వ్యతిరేకోద్యమంగా మారి కావేరీలో పోయి నాస్తిక ఉద్యమంగా మారిపోయి అక్కడ పెరియార్ దాన్ని నాస్తిక ఉద్యమం చేసి పెరియార్ దాంట్లో పోవడానికి కారణం గాంధీ. సావర్కరు మరాఠీలో ఎట్లనో ఇక్కడ వావేసు అయ్యర్ అని ఒక ఆయన ఉండేవాడు. ఒక బ్రిటిష్ దొరని కాల్చి చంపేశాడు. ఆయన తీసుకొని ఇంగ్లాండ్కి పోతుంటే దూకి పడవలోంచి ఓడలో నుంచి ఇంగ్లీష్ ఛానల్ ఈదుకొని వచ్చేసాడు, అంత టెంపరీ. తర్వాత గాంధీ అనుచరుడు అయ్యాడు. ఆయన ఒక ఆశ్రమం పెట్టాడు. ఆయన కూడా వరాహగిరి ఇంటి పేరు, తెలుగు నియోగి ఆయన. ఆశ్రమం పెడితే ఆశ్రమంలో పిల్లలందరికీ భోజనం పెడతాడు, కానీ వంట చేసేవాళ్ళు మాత్రం బ్రాహ్మణులే ఉండాలా, బ్రాహ్మణ పిల్లలకు విడిగా వడ్డన, బ్రాహ్మణేతర పిల్లలకు విడిగా వడ్డన. ఇది రామస్వామి నాయుడుకి తెలుస్తుంది. రామస్వామి నాయుడు గొడవకు వస్తాడు. ఇద్దరు ఈ పంచాయతీ గాంధీ దగ్గరికి పోతుంది. గాంధీ ఏం చెప్తాడంటే పిల్లలందరినీ కలిపి కూర్చోబెట్టు, వంట బ్రాహ్మణుల చేతనే చేయించుకుంటాడు. కడుపు మండుతుంది రామస్వామి నాయుడు. చీచి నీకు బ్రాహ్మణ ఆధిపత్యం ఏందని చెప్పేసి వచ్చేస్తాడు. వచ్చేసి కాంగ్రెస్ కండువా తీసి అవతల పడేసి నల్ల కండువా కట్టుకొని నాస్తికోద్యమం, బ్రాహ్మణ వ్యతిరేకోద్యమం, సంస్కృత వ్యతిరేకోద్యమం, హిందీ వ్యతిరేక ఇవన్నీ కలగలిపి అప్పుడు మొదలు పెడతాడు. వీటికి ఇంకొక రెండు మూడు యాడ్ అవుతాయని దూరం వద్దు.
సమాచారం
ఈ బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమము మద్రాసుకి ఉత్తరం పాకకూడదు. కడలూరు దాటి వచ్చేసింది ఆ ఉద్యమం చాలా తీవ్రంగా. అంటే కావేరిలో మునిగి స్నానాలు చేసేవాళ్ళు పైకి వస్తూనే ఆ పిలకలు పట్టుకొని ఇట్లోంచి నామాలు నాకేవాళ్ళు. అది మంచి మంచి ఉద్యమం అని నేను చెప్పడం లేదు. నామాలు నాకేవాళ్ళు, ఆ పిలకలు కత్తిరించేవాళ్ళు, జంధ్యాలు కోసేవాళ్ళు, గాయపరిచేవాళ్ళు బ్రాహ్మణులు. బ్రాహ్మణులకు ఒక్కసారిగా ఉలిక్కి పడింది, భయపడింది, ఒక అభద్రతకు వెళ్ళిపోయింది. అంటే హింసతో కూడిన ఉద్యమం అది. వెంటనే ఉత్తరాన ఉన్న బ్రాహ్మణులు అమ్మో ఇది మద్రాసు వరకు వచ్చింది, మద్రాసుకు ఉత్తరం పాకకూడదని చెప్పేసి దానికి వ్యతిరేకంగా అది రాకుండా ఉండాలంటే ఏదో కొత్త ఉద్యమం, పొలిటికల్ సైన్స్ బాగా తెలిసిన వాళ్ళు బ్రాహ్మణ వర్గం, ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం అని చెప్పేసి మద్రాసు నుంచి మద్రాసుకు ఉత్తరంగా వాళ్ళు మొదలుపెట్టారు. ఇది భాషకు సంబంధించింది కాదు. ఎందుకంటే అప్పటికీ ఇప్పటికీ తమిళనాడు అని మీరు చెప్పుకునే భూభాగంలో తమిళుల కంటే తెలుగు వాళ్ళు ఎక్కువ. ఇప్పటికీ మేము నలభై రెండు శాతం, వాళ్ళు ముప్పై తొమ్మిది శాతం. మీకు తెలియకపోవచ్చు, అప్పటి వాళ్ళకి తెలిసింది. మీకు తెలియాలంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి వరకు ఈ దేశంలో కులాల వారీగా జనాభా లెక్కలు సేకరణ జరిగింది. ఇవి దొరుకుతాయి. ఈ మధ్య వికీపీడియాలో కూడా పెట్టేశారు సెన్సస్ రిపోర్ట్స్. శుభ్రంగా చూడండి, ఏది తమిళ కులం ఏది తెలుగు కులం అనేది శుభ్రంగా తెలుస్తుంది. దాని ప్రకారం జిల్లాల వారీగా లెక్కేసుకుంటే ఇప్పటికీ తెలుగు వాళ్లే మెజారిటీ. తమిళనాడు అనే పేరు తర్వాత ఆయన శిష్యుడు రామస్వామి నాయుడు శిష్యుడు అన్నాదురై దాన్ని డీకేని డిఎంకే చేశాడు. ఆయన ఆయన శిష్యుడు కరుణానిధి వచ్చాడు, కరుణానిధి తమిళనాడు అని పేరు మార్చాడు. యాభై మూడు అక్టోబర్ ఒకటో తేదీ విడిపోయినప్పుడు పదిహేడు వేల బడులు ఉండేటి మొత్తం బడులు మీరు చెప్పుకునే తమిళనాడు. మీకు ఇటువైపు ఇరవై ఆరు తమిళ బడులు ఉండేటి చిత్తూరు చుట్టుపక్కల. విడిపో యాభై మూడు అక్టోబర్ ఒకటి విడిపోయింది కదా. ఈరోజు మూడు వందల యాభై, ఇక్కడ మూడు వందల యాభై తమిళ బడులు. మాకు అక్కడ అతి కష్టం మీద అంటే పద్దెనిమిది వేల బడులు, పద్దెనిమిది వేలు తెలుగులో చెప్పలేదు కదా మీకు, పద్దెనిమిది పదిహేడు వేలు, పదిహేడు వేలలో ఎనిమిది వేల బడులు తెలుగు, ఎనిమిది వేల బడులు ఇక్కడ ఇరవై ఆరు బడులు మూడు వందల యాభై అయినాయి. ఎనిమిది వేల బడులు అతి కష్టం మీద ఏడు వందల వరకు నిలుపుకుంటే జయలలితమ్మ పోతూ పోతూ ఒక్క జీవోతాన్ని మూసేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మాకు తెలుగు బడి లేదు. నేను మా అమ్మ, మా అమ్మ బతకలేదు, బతుకుంటే నేను మా అమ్మ కూడా గడప దాటి బయటకు పోతే మా గొంతు లేదు. మేము మేము తమిళ్లో మాట్లాడుకుంటూ పోవాలి బయట. దీనికి కారణము కోస్తాంధ్ర వాళ్ళు, అది కుట్రపూరితమైంది. ఒక తల్లికి ముగ్గురు బిడ్డలు, అన్న, నడిపన్న అంటే పెద్ద అన్న, చిన్నన్న, తమ్ముడు, ముగ్గురు.
పెద్దన్న ఏం చేశాడు, ఒరే ఒరే వాడిని వాడితో ఎందుకురా మనం అంటే ఏదో పెద్ద ఒక రాక్షసుడు వచ్చేసినాడు వీళ్ళ మీదకి. అరే వాడిని వదిలిపెట్టి రారా, వాడిని పట్టుకుంటే పట్టుకున్నాడు, రాక్షసుడు మొసలో ఏదో పట్టుకునింది, మనం పోదాము అన్నాడు. లేదు లేదు, నడిపని ఏమన్నాడు, లేదు లేదు వాడిని వదిలేస్తే ఎట్లా, మన తమ్ముడు కదా, నేను వాడినే పట్టుకొని ఉంటాను అన్నాడు. ఒరే నువ్వు రారా, నువ్వు వస్తే కెంటకీ ఫ్రైడ్ చికెన్ ఇస్తాను రా నీకు అన్నాడు పెద్దన్న. ఈ నడిపన్నకి నోరు ఊరింది, నోట్లో జల్లు గారింది, చెయ్యి వదిలేసి వచ్చేసినాడు. వచ్చేసి పోయినాడు. వాడు ఎముక కూడా ఇలా ఆ కెంటకీ ఫ్రైడ్ చికెన్లో ఈ నడిపోడికి పిలుచుకొని వెళ్ళాడు కదా, ఎముక కూడా ఇలా. ఆ నడిపనే రాయలసీమ, ఆ తమ్ముడే నేను, ఆ పెద్దన్నే ఆంధ్ర మీకు చెప్పేది. వాడు ఏదో కెంటకీ ఫ్రైడ్ చికెన్ ఇస్తారని చెప్పేసి వదిలేసి వచ్చేస్తారు మీరు. తర్వాత చరిత్ర ఇంకొక మాట చెప్తాను చూడండి, చాలా చరిత్ర లోతైంది. మీ కారణాలు మీ మీ కారణాలు యాభై మూడులో విడిపోయిన తర్వాత అయ్యా ఐదు సంవత్సరాలు మేము రాజధాని ఏర్పాటు చేసుకునేంత వరకు మద్రాసులో ఉంటాము అన్నారు. ఎవరిని? రాజాజీ. రాజాజీ ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు తెలుసా? పాత పత్రికలు తిరిగేయండి, Andhra dogs get out from here అన్నాడు. ఆ మాట అనాల్సిన అవసరం లే, డాగ్స్ అనే మాట అనాల్సిన అవసరం లే ఆయన అన్నాడు. కర్నూలు గుడారాలకు పరిగెత్తినాడు. కర్నూలులో గుడారాలు కదా వేసుకున్నారు. ఫోటోలు కావాలంటే మీకు పంపిస్తా. బిల్డింగ్లు ఏడున్నాయి రాష్ట్ర రాజధాని గుడారాలు వేసుకున్నారు. అయితే కర్నూలు రాజధాని రాజధానిగా ఉండాలా, విజయవాడ రాజధానిగా ఉండాలని గొడవ వచ్చింది. కమ్యూనిస్టులు చాలా పట్టుబడుతున్నారు విజయవాడ రాజధాని కావాలని. ఓటింగ్ పెట్టినారు. ఒక్క ఓటు మెజారిటీతో కర్నూలు గెలిచింది. వెంటనే ఆంధ్ర ప్రాంత వాళ్ళు గగ్గోలు పెట్టినారు, ఒక్క తమిళ తమిళుడి ఓటు ఒక్కటి తీసుకొని మీరు రాజధాని సాధించుకున్నారు. నిజమే కదా, ఇది మీకు తెలుసు కదా ఈ చరిత్ర. యాభై మూడులో ఒక తమిళవాడు ఓటే ఇట్లా తలూపుతా ఉన్నారు సార్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా. తమిళోడు కాదు సార్, హోసూరు ఎమ్మెల్యే, మిమ్మల్ని కాదు అన్నోళ్ళని, హోసూరు ఎమ్మెల్యే మున్రెడ్డి సార్ ఓటేసింది.
లేదు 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 కాదు.
వాడు కలిసిపోవాలని అప్పుడు దాకా ఇప్పుడు దాకా ఆలోచిస్తున్నాడు సార్. హోసూరు ఎమ్మెల్యే రేనాడు అని ఒక ప్రాంతం ఉంది కడప కర్నూలు జిల్లాలో. రేనాడు నుంచి వలసపోయిన రేనాటి రెడ్లు మున్రెడ్డి అనేవాడు. ఆ మున్రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు అప్పుడు హోసూరు ఎమ్మెల్యే. హోసూరు వాడు ఇప్పటికి కూడా తమిళనాడు అని వాడు ఒప్పుకోలేడు. వాడిని వాడు వచ్చి ఎమ్మెల్యే వేసాడు, తమిళోడు కాదు సార్ వేసింది. ఈ చెప్పుతో కొట్టినట్టు జవాబు అప్పుడు చెప్పలేదు సార్, ఇప్పుడు చెప్పలేదు సార్ కోస్తాంధ్ర వాడు. మీరు ఒక తెలుగు వాడు మీ రాయలసీమలో భాగమైన వాడు వేసినాడు సార్, నేను దాంట్లో కలిసిపోవాలా, నా హోసూరు ప్రాంతం కలుస్తుంది, నాకు హక్కు ఉంది కాబట్టి నాకు కర్నూలు కావాలా, నాకు విజయవాడ కాదు కావాల్సిందే అని వాడు వేసినాడు సార్. ఇంకొకటి చెప్పేస్తాను, తెలంగాణ ఉద్యమం తీవ్రంగా జరుగుతుంది. హోసూరు ప్రాంతం తెలుసు సార్ తమిళనాడులో, మీకు అంతా తమిళలో కలిసిపోయినాం, మా గొంతులన్నీ వదిలేసుకున్నాం. హోసూరు వాడు వదులుకోలే, ఇప్పటికీ వదులుకోలే వాడు, తపన పడుతున్నారు, పెనుగులాడుతున్నాడు వాడు, తమిళం రాదు. అక్కడ రెండు నియోజకవర్గాలు, హోసూరు తల్లి రెండు నియోజకవర్గాలు. గోపీనాథ్ అని హోసూరుకి ఎమ్మెల్యే. అసెంబ్లీలో జయలలిత తెలుగులో మాట్లాడేది, అమ్మా అమ్మా మా తెలుగు వాళ్ళు అమ్మా అని తెలుగులో మాట్లాడేది. అతనికి విపరీతమైన క్రేజ్ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ అంటే. హోసూరు తల్లి రెండు నియోజకవర్గాల్లో అన్నాడీఎంకే కానీ డిఎంకే కానీ అడుగు పెట్టలేదు అప్పటి వరకు. కాంగ్రెస్ కమ్యూనిస్టులో ఒక్కసారి బీజేపీ మురళీధరన్ గెలిచితే ఎక్కువ కమ్యూనిస్టులు కాంగ్రెస్ గెలిచేవాడు. అట్లాంటి సందర్భంలో తొలిసారిగా అన్నాడీఎంకే గెలిచింది. ఎందుకు గెలిచింది అన్నాడీఎంకే అంటే, ఈ గోపీనాథ్ ఓడిపోయినాడు, ఇతనికి విపరీతమైన క్రేజ్, రెండుసార్లు ఎమ్మెల్యే, అంటే మామూలు కార్యకర్త మాదిరి వచ్చేస్తాడు తెలుగు కోసం గొడవ చేయడానికి, వీధుల్లోకి వస్తాడు, గొడవ చేస్తాడు, ఇంత చేస్తాడు. ఎందుకు ఓడిపోయినాడు? నా దగ్గర నలభై ఎనిమిది మంది కార్యకర్తలు ఉన్నారు అక్కడ. మేము కార్యకర్తలు మేమే పనిచే ఉద్యమాల యుద్ధులు పనిచేసుకునేవాళ్ళు. ఈ నలభై ఎనిమిది మంది కార్యకర్తల్ని ఎంక్వైరీ చేయండి మీరు, నా నియోజకవర్గంలో ఎందుకు ఓడిపోయినాడు అని. ఇది నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా. నాకు వాళ్ళ అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చి చెప్పింది ఏమిటి అని అంటే, ఎందుకు గోపీనాథ్ ఓడిపోయినాడు అని అంటే, కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చింది కదా, ఆ కడుపు మంటతో ఓటేయలేదు. ఏమండి, హోసూరు తమిళనాడులో ఉండే హోసూరు వాడికి తెలంగాణకి ఏమైనా సంబంధమా? నాకైతే ఏడుపు వస్తుందండి, మీకు ఎట్లుంటుందేమో. వాడు ఎంతగా మీ మనిషో, మనిషి అంటే నేల మనిషి అంతే కదా. దేశం అంటే దేశం అంటే ల్యాండ్ అంటే మనుషులు కదా, ఏరియా కాదు కదా. ఆ నియోజకవర్గం వాడు కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిందని బాధతో వాడు తెలుగు కోసం పోరాడే ఎమ్మెల్యే, రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసిన వాడిని ఓడిచ్చేసి వాడు యాభై ఏళ్ళుగా వద్దనుకుంటున్న అన్నాడీఎంకేని గెలిపించుకున్నాడు సార్ అక్కడ. మీకేం తెలుసు సార్? హాయ్, నాది ఇదే బార్డర్, పాత అనంతపురం, పాత కర్నూలు, పాత చిత్తూరు, పాత కడప, గిద్దలూరు కూడా వద్దు మనకు. పాత కర్నూలు వద్దులేండి సార్, అది ప్రకాశం పోయింది కదా, గిద్దలూరు మార్కాపురం మనకు వద్దు మనకు వద్దు. సహజ న్యాయం ఒకటి ఉంటుంది సార్, దీన్ని మీరు పరిష్కరించాలి. మీ మీ రాయలసీమ ఒకే అస్త్రం, ఒకే గురి పోవాలా, మీ ఉనికి కోసం కొట్లాడాలి. మీరు నాలుగు జిల్లాలే తీసుకోండి, నేను దాని గురించి కాదు, అది మీరు మీ రాజకీయ ఉద్దేశంతో మీరు చేసేది. అంతకు మించింది సార్ సాంస్కృతిక రాయలసీమ. హోసూరు మీరు కలుపుకోనుంటే, హోసూరు మీరు కలుపుకోనుంటే మీకేం జరుగుండే చెప్పమంటారా? హోసూరు సముద్ర మట్టానికి తొమ్మిది వందల డెబ్బై మీటర్ల ఎత్తులో ఉంది. హోసూరు ప్రాంతంలోనే కావేరీ నది తమిళనాడులోకి కర్ణాటక నుంచి అడుగు పెడుతుంది.
కృష్ణగిరి జిల్లా ఆనుకొని ప్రవహించి కృష్ణగిరి ధర్మపురి జిల్లాల మధ్య ప్రవహించి పోతుంది. దానిపైన కొన్ని టీఎంసీలు దీనికి హక్కు వచ్చి ఉంటాయి. ఆ తొమ్మిది వందల డెబ్బై మీటర్ల నుంచి అనంతపురానికి నీళ్లు రావు, తంబళ్ళపల్లికి నీళ్లు వస్తాయి, మదనపల్లికి నీళ్లు వస్తాయి, హిందూపురంకి నీళ్లు వస్తాయి, కోలార్ జిల్లా దాటుకొని. ఎట్లొస్తాయి? ఎత్తిపోసి కాదు సార్,
గ్రావిటీ ద్వారా.
ఎత్తిపోసి కాదు. అది తొమ్మిది వందల డెబ్బై మీటర్లు, మదనపల్లి ఆరు వందల ముప్పై మీటర్లు, హిందూపురం ఏడు వందల మీటర్లు, తంబళ్ళపల్లి ఆరు వందల పది మీటర్లు. ఎత్తిపోసి కాదు వచ్చేది. ఈ లెక్కలు చెప్పండి, చాలా చెప్తాను నేను. ఇప్పుడు ఆ కుప్పం దగ్గర వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక పాలేరు పైన, దాని పేరు పాలారు కాదు సార్, దాని పేరు పాలేరు, పాలేరు పైన ఒకటి కడతాము అన్నాడు. ఇప్పుడు మా బావ పైన ఆరని ఆరు అని రాస్తున్నాడు మ్యాప్లో, దాని పేరు అరుణేరు, అరుణ దాని పేరు. కొరట్ర ఆర్ అని రాస్తున్నాడు, దాని పేరు కుశస్థలి. ఎందుకు ఊరికి అరం ఎత్తి మోస్తారు?
లేదబ్బా లేదబ్బా, మార్చబ్బా.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ పాలేటి బెల్ట్ కింద ఉంది కదా వాణియంబాడి తాలూకా, వాణియంబాడి తాలూకా మొత్తం తెలుగు రైతులు సార్. అది పాత గుడియాత్తం తాలూకా సార్. అడుసుమిల్లి కులశేఖర నాయుడు అనే ఒక ఆయన గుడియాత్తం గుడియాత్తం తాలూకాని కలిపేయండి కలిపేయండి అని చెప్పేసి కొట్లాడుతుంటే నీలం సంజీవ్ రెడ్డి పట్టించుకోలేదు సార్. నీలం సంజీవ్ రెడ్డి బయట వాళ్ళకి చేసిన ద్రోహం ఇంకెవరు చేయలేదు సార్. మీకు మంచి చేస్తుండొచ్చు, నేను దాని గురించి కాదన్ను, చాలా ద్రోహం చేసేస్తున్నాడు నీలం సంజీవ్ రెడ్డి. గుడియాత్తం తాలూకా ఆయన వల్ల పోయింది. చిరుతన్ తాలూకా ఆయన, తిరుత్తణి కాదు చిరుతనిపురం, చిరుతడు అంటే కుమారస్వామి, కుమారస్వామి తెలుగు పేరు. కార్వేటి నగర సంస్థానం వాళ్ళ గుడి, దాని పేరు చిరుతనిపురం శాసనాల్లో కూడా. ఇప్పటికే ఆ గుళ్ళో గుండ్లు గీసే మంగళవారి తెలుగు వాళ్ళు. ఆ గుడిలో చిట్ట చివరి దేవదాసి పొట్టిగారి రంగనాయకి తెలుగు ఆవిడ, మొత్తం తెలుగు వాళ్ళకి సంబంధించిన గుడి చిరుతనిపురం ఆ ఊరు. చిరుతనిపురం తాలూకా తాలూకా తొమ్మిది వందల గ్రామాలు వదిలేసుకున్నాడు సంజీవ్ రెడ్డి పటాస్కర్ కమిటీ అప్పుడు మళ్ళీ ఎప్పుడో. చాలా జరిగిపోయినాయి సార్, గందరగోళాలు పడిపోయినాయి సార్. ఈ చరిత్ర తెలుసుకోండి, మీరు తెలుసుకొని పిల్లలకి చెప్పండి సార్. పిల్లలకి చెప్పి అప్పుడు మీకు సమగ్రమైన అవగాహన వస్తుంది. కడుపు మండుతా సార్, కడుపు మండాలి ఉద్యమం అంటే, పోరాటం అంటే కడుపు మండాల. కూర్చొని చేపల కూరతో చికెన్తో సంగటి అన్నము ఒళిగులు పది తినేసి ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక కొత్త నన్ను ప్రపంచ తెలుగు తెలుగు రచయితల మహాసభలు అని చెప్పి విజయవాడలో పిలుస్తుంటారు.
లేదబ్బా లేదబ్బా.
పిలవరు వాళ్ళు. నేను స్టేజ్ పైన చెప్పిన ఇది కాదండి తెలుగు నిలబెట్టుకోవడం ఇది కాదు. వరుసగా పది స్వీట్లు ఉంటాయి, పది ఏ ఉంటాయి, చేగోడీలు పకోడీలు అవి ఉంటాయి. చివరికి చారులో కూడా గోడంబి ఉంటుంది. అన్నిట్లో ఒక యాభై కూరలు ఉంటాయి. అంతే వచ్చేసి వాళ్ళ ఆడంబరాలు చూపించుకునేసి దాంట్లో ఆహాహా అమ్మాయి ఎక్కడుంది, న్యూయార్క్లో ఉందండి, అబ్బాయి ఎక్కడున్నాడు, న్యూ జెర్సీలో ఉన్నాడండి. ఈ సంభాషణలతో మూడు గంటలకు వచ్చి కూర్చొని అందరూ అంతే పరిస్థితి సార్. నేను నేను మిమ్మల్ని దెప్పి పొడుస్తున్నాను అనుకోవద్దండి, మీ బిడ్డను అనుకోండి నన్ను. నేను మిమ్మల్ని ఎగతాళి చేయడానికి కాదు, నా కడుపు మంటని కక్కడానికి వచ్చే ఉద్యమం అంటే ఇది కాదు. రండి నాతో కూడా. తాము ఏసా సభ్యుని నేను. తాము ఏసా అంటే అరసం అంటారు ఇక్కడ, అభ్యుదయ రచయితల సంఘం అంటారు మాకు. తమిళగ ఎಳುత్తాళర్ మున్నేట్ర సంఘం తా ము ఏసా.
అభ్యుదయ రచయితల సంఘం అనే దానికి తమిళ వర్షన్ అది. రండి, మేము అంత పొట్లం సాంబార్ అన్నం, అంత పొట్లం పెరుగన్నం మనిషికి ఇస్తాం. అమ్మ క్యాంటీన్ వచ్చినాక అదైతే పది రూపాయలే పొట్లం, మనిషికి అంతే పొట్లం ఇస్తాం. అంత పొట్లం ఆ పెరుగన్నం ఆ సాంబార్ అన్నం తినేసి వచ్చి కూర్చోవాలి. కూర్చొని మన కడుపు మండాలి సార్ నిజంగా. అది ఉద్యమం. ఇట్లా కాదు సార్. తెలంగాణ వాడికి మండింది సార్. వాడు వాడు నిప్పును ఆరని లేదు సార్. జయశంకర్ గారిని విజయవాడకి పిలిచి రెండు వేల సంవత్సరంలో మీటింగ్ పెట్టినప్పుడు ఆయన వేదిక మీద నేను ఉన్నాను సార్. ఆయన మాట్లాడిన మాటలు, మీ సిద్ధాంతం ఏదో తయారు చేసుకోండి సార్, బయట బయట వాళ్ళ కష్టాల గురించి చెప్పండి సార్, తెలుగు మీకు ఆయుధం అవుతుంది సార్. మీరు మా కోసం మీరు హోసూరుని కలిపేసుకొని రాయలసీమ ఏర్పాటు చేసుకోండి అని నేను అనడంలే, అది మీ వల్ల కాదు. రాయలసీమ అనేది మీరు ఏదో నాలుగు జిల్లాలతోనే పోరాటం చేయండి, కానీ తమిళవాడు ఉనికి ఎట్లా నిలబెట్టుకున్నాడు? శ్రీలంక తమిళ్, శ్రీలంక తమిళ్, శ్రీలంక తమిళ్ అనే వాడు నిలబెట్టినాడు దాన్ని. మీరు హోసూరు తెలుగు అనండి, బళ్ళారి తెలుగు అనండి, ఇది చెప్పండి, సాంస్కృతిక రాయలసీమ గురించి చెప్పండి. చెప్తూ ఇక్కడ రగిలించండి ఆ చరిత్రను పోనీండి. తర్వాత ఇది ఖచ్చితంగా కోస్టల్ ఆంధ్రప్రదేశ్, కృష్ణా, గుంటూరు జిల్లాలు, గోదావరి, దక్షిణ గోదావరి జిల్లాల ప్రాంతాలకు సంబంధించిన, పడమటి గోదావరి జిల్లాలకు సంబంధించిన పెద్ద కుట్ర ఇది. ఆ కుట్రని బట్టబయలు చేయండి, తర్వాత వాళ్ళకి తెలియజేయండి. తెలియజేసి ఏదో మాకు కొంచెం మద్దతు ఇవ్వండి సార్. గొంతులు లేవు సార్, మా గొంతులు మళ్ళీ మొలిపించాలి. ఉంటాను.